మీరు మారాలి సార్. ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పుతోనైనా మార్పు రావాలి సార్. మంచి చేసినా ఓడిపోయామంటే కారణం మన వ్యవహారమే సార్. అందుకే మీరు మీ నాయకత్వ తీరు మారాలి సార్. చెప్పుడు మాటలు వినొద్దు, చెవులు కొరికేవారిని అస్సలు దగ్గరికి రానియొద్దు. మేం చెప్పాల్సింది చెప్పాం, ఇక మీ ఇష్టం, లేదంటే అంతే సంగతులంటూ నెత్తి నోరు బాదుకుంటున్నారు గులాబీ పార్టీ కార్యకర్తలు. అధిష్టాన వైఫల్యాలను కేడర్ ఎండగడుతూ ఉంటే నోట మాట రాక సైలెంట్ అయిపోతున్నారు లీడర్లు.
హ్యాట్రిక్ పక్కా అన్న అతి విశ్వాసంపై దెబ్బ కొట్టారు ఓటర్లు. మళ్లీ మనమేననుకుంటే ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఇప్పటికీ ఓటమిని జీర్ణించుకోలేకపోతోంది బీఆర్ఎస్ అధినాయకత్వం. కలలా జరిగిపోయిన ఓటమి పర్వంతో ఆ షాక్ నుంచి ఇంకా కోలుకోలేదు గులాబీ పార్టీ. పార్టీ అధికారం కోల్పోయి నెల దాటింది. ఓటమికి కారణాలను తెలుసుకునేందుకు పార్లమెంట్ ఎన్నికల ప్రణాళిక పేరుతో నియోజకవర్గాల వారీగా పలకరింపులు ప్రారంభించారు గులాబీ బాస్. పేరుకు పార్లమెంటు ప్రిపరేషన్ అయినా అది పక్కాగా ఎలక్షన్ రిజల్ట్స్ పై పార్టీ చేస్తోన్న పోస్ట్ మార్టం వంటిదే. ఇదివరకు అధినేత చెబుతూ వస్తే నేతలు శ్రోతల్లా మిగిలిపోయేవారు. కానీ ఈ పోస్ట్ మార్టంలో కొంతమంది మనసులో మాటలు చెప్పేస్తున్నారట. ఓటమి స్వయంకృతమన్న మాట పార్టీ నేతల నోట వినిపిస్తోంది. పార్టీ అధికారంలో ఉన్నన్నాళ్లు తమను పట్టించుకోలేదని, ఎవరు కొత్తగా వస్తే వారినే అందలమెక్కించారని కొందరు నేతలు అగ్రనాయకత్వం ముందు కడుపులో ఉన్నది కక్కేస్తున్నారు. తాము మొదట్నుంచి పార్టీ కోసం కష్టపడుతున్నామని, పదవులు వచ్చినా రాకపోయినా కేసీఆర్ మీద అభిమానంతో పార్టీ కోసం నిలబడ్డామని, కానీ కొత్తగా వచ్చి పదవులు దక్కించుకున్న వారు తమను దూరం పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారట కొందరు నేతలు. దీన్ని సరిదిద్దాల్సిన నాయకత్వం కూడా వారికే వత్తాసు పలికిందని ఆవేదనగా చెబుతోందట గులాబీ సైన్యం. తమ ఆస్తులు అమ్ముకుని పార్టీని కాపాడితే పారాచ్యూట్ లీడర్లు ఆస్తులు కూడబెట్టుకుని పార్టీని ప్రజలకు దూరం చేశారని కొందరు చెప్పారట. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా నాయకులు తమ మనుషులకే ఇచ్చుకున్నారని, ఈ విషయాన్ని కేసీఆర్, కేటీఆర్ దృష్టికి తెద్దామంటే దరి చేరకుండా తమను కట్టడి చేశారని చేదు అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. పాత పరిచయం ఉన్న పిఏలు, పిఎస్లు కూడా అదే తరహాలో వ్యవహరించారని ముక్కుసూటిగా చెప్పడంతో స్టేజీపై ఉన్న నాయకులు మొహాలు చూసుకున్నారట. మొదటి రోజు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో సమీక్షించారు కేటీఆర్. ఆ మీటింగులో 175 మంది మాట్లాడితే దాదాపుగా అంతా అధినాయకత్వం వ్యవహార శైలే ఓటమికి కారణమని తేల్చేశారు. మరోవైపు స్థానికంగా అభ్యర్థుల తీరు కూడా కారణమని కుండబద్దలు కొట్టారు. సమీక్షల పేరుతో మళ్లీ అదే అభ్యర్థి ఆయన అనుయాయులనే పక్కన కూర్చోబెట్టుకుంటే వాస్తవాలు ఎలా బయటకొస్తాయని ప్రశ్నించారు. పార్టీకి ఎక్కడైతే అసంతృప్తులున్నారో, పనిచేయని వారు ఎందరు ఉన్నారో దాని గురించి మాట్లాడితే వాస్తవాలు తెలుస్తాయని చెప్పుకొచ్చారట కొందరు నేతలు. ఇక చేవెళ్ల పార్టీ సమీక్షలో నేతల మధ్య ఏకంగా బహిరంగంగా యుద్ధమే జరిగింది. జిల్లా మంత్రే స్వయంగా పార్టీ అభ్యర్థుల ఓటమికి కారణమైతే ఎవరికి చెప్పుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు కొందరు నేతలు. తాండూరు పరిణామాలపై మాజీ MLA Rohith Reddy, MP Ranjith Reddy, MLC Mahender Reddy మధ్య తీవ్రస్థాయి వాగ్వాదం నెలకొందట. ఓ దశలో సీనియర్ నేతలు చెప్పినా పట్టించుకునే స్థితి లేదని సమాచారం. మొత్తానికి మ్యాటర్ ఏంటని అడిగితే మీటర్ గిర్రున తిరగడంతో మిగతా నియోజకవర్గాల సమావేశాల్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారట బీఆర్ఎస్ అగ్రనేతలు. ఎజెండాలో మార్పులు చేర్పులు చేసి పార్టీ కేడర్లో ఆక్రోశాన్ని చల్లార్చాలని నిర్ణయించినట్టు సమాచారం. అందుకే కాబోలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా మేము మారుతున్నామని, ఇంకా మారతామని ప్రకటన చేసేదాకా వచ్చింది. అయితే ఇది ప్రకటనకే పరిమితమైతే సరిపోదని, వాస్తవంగా మారినప్పుడే పార్టీకి మళ్లీ పూర్వ వైభవం సాధ్యమవుతుందన్నది తెలంగాణ భవన్ వర్గాలు చెబుతున్న మాట.